ఎట్లా చూస్తారు సార్ లోకల్ బాడీస్ ఎన్నికలతో మరి వాతావరణం వేడెక్కుతుంది, ఒకవైపు వరదలు, వర్షాలతో ప్రజలు, యూరియా కష్టాలతో రైతులు, ఇవన్నీ బాధలు ఉన్నప్పటికీ కూడా రాజకీయ పార్టీలు ఖచ్చితంగా లోకల్ బాడీస్ ఎన్నికలు గతంలో లేని విధంగా బీఆర్ఎస్, bjp, congress మరి ఎందుకని ఇంత సీరియస్గా తీసుకుంటున్నా? అదే సమయంలో అధికారంలోకి వచ్చిన congress ప్రభుత్వం ఇరవై నెలలైనా కూడా ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడానికి కారణం ఏమంటారు?
అవునండి, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ పంచాయతీ ఎలక్షన్స్ ఇప్పటికి ఆరున్నర సంవత్సరాలైనా ఎన్నికలు అవ్వలేదు. అంటే రెండు వేల పంతొమ్మిది అంటే అంటే ఐదు సంవత్సరాల తర్వాత వెంటనే జరగవలసిన ఎలక్షన్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో తప్పనిసరిగా, అంటే రెండు వేల పంతొమ్మిది జనవరిలో అయింది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అవ్వాలి. కానీ అధికారంలోకి వచ్చింది congress ప్రభుత్వం, ప్రస్తుత అధికారంలో ఉన్న congress అధికారంలో వచ్చింది మనకి డిసెంబరు రెండు వేల ఇరవై మూడు అవుతుంది. అంటే కేవలం రెండు నెలల్లో అది ఎలక్షన్ నిర్వహించలేదు కాబట్టి కాస్త కొన్ని రెండు మూడు నెలలు పోస్ట్పోన్ అవ్వాలి. కానీ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలైనా congress ప్రభుత్వం పంచాయతీ ఎలక్షన్లు అంటే స్థానిక ఎన్నికలు నిర్వహించలేదు. అకార్డింగ్ టు మనకి రాజ్యాంగంలో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టాలు, ఈ రెండు వరుసగా ఏంటంటే గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తులు ఎన్నికల కోసం చెప్తుంది. అదేవిధంగా పట్టణ స్థానిక ఎన్నికలకి వీటిని నిర్వహించవలసింది అంటే సంవత్సరంన్నర లేట్ అయ్యింది. ఇరవై నెలలు అధికారంలోకి వచ్చిన జనవరిలో నిర్వహించవలసింది అధికారంలోకి ఒక నెల ముందే వచ్చింది కాబట్టి మార్చి మేలో పెట్టాలి జనరల్గా. కానీ సంవత్సరం నుండి ఇది పోస్ట్ పోన్ చేస్తూనే ఉంది. దీనికి ప్రధాన కారణంగా మనం ఏం చెప్పుకుంటామంటే ఈ ఏం కారణం చెప్పుకోవచ్చు అంటే ఏదైనా భయం ఉందా అంటే congress వెంటనే స్థానిక ప్రభుత్వం ఎన్నికలు పెడితే ఏదైనా ప్రాబ్లం ఉందా, ఓటమి ఎదుర్కొవుతే ఎదురవుతే మాత్రం అధికారంలో ఉన్న అధికార పక్షానికి స్థానిక ప్రభుత్వ ఎన్నికల్లో ఓటమి ఎదురవుతే మాత్రం అది వచ్చే ఎన్నికల మీద ప్రభావం ఉంటుంది. రెండు, ఎందుకు పెట్టలేకపోయాం అనడానికి అసలు సాకు వెతకడానికి కూడా లేదు. కాకపోతే కొన్ని నెలల ముందు మనకి అంటే ఒక ఆరు ఏడు నెలల ముందు మనకి బీసీ రిజర్వేషను అంటే క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ నిర్వహించాం అని ఒకటి సాకుగా చూపు ముందుకెళ్ళడం జరిగింది. తర్వాత నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్, ఎందుకంటే కాంగ్రెస్కి ఇప్పుడు నేషనల్ లెవెల్లో కూడా ఒక పెద్ద అజెండా కావాలి ఏది వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి. అది స్థానిక క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ అనేటప్పటికి వెంటనే bjp దాన్ని వచ్చే మొత్తం జనాభా లెక్కలు, వచ్చే దేశవ్యాప్త జనాభా లెక్కల్లో congress bjp అది లాగేసుకుంది. అందుకనే congress ఏం చేసింది, తెలంగాణ అనేది చాలా ఇంపార్టెంట్ స్టేట్ కాంగ్రెస్కి, తెలంగాణ కా కర్ణాటక అనేది చాలా ప్రధానమైన స్టేట్లు, ఈ రెండిట్ల మీద ఆధారపడి ఉంది congress మొత్తం ఒక జాతీయ పార్టీ కూడా. ఎందుకంటే ఈ రెండిట్లని మోడల్గా కూడా చూపించాల్సి ఉంది దేశవ్యాప్తంగా వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి, లేదా వచ్చే కొన్ని లో అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని స్టేట్లో, ఇటు బీహార్ అని, తమిళనాడు అని, కేరళ అని, తర్వాత పుదుచ్చేరి అని, తర్వాత అస్సాం, ఈ స్టేట్లో ఎలక్షన్ జరగబోతుందండి. గుజరాత్లో కూడా. ఈ ఎన్నికల్లో ఈ తెలంగాణ కర్ణాటక మోడల్ని చూపించాలంటే ఇక్కడ క్యాస్ట్ సెన్సెస్ ఒకటి చూపించాలి, అది bjp తీసేసుకుంది. అందుకని తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఇది ఇచ్చిన తర్వాత ఎన్నికలంటూ వెళ్ళింది. కాకపోతే అటు హైకోర్టు అనేది ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది, సెప్టెంబర్ అనేది. కాబట్టి ఎన్నికల్ని నిర్వహించక తప్పనిసరి పరిస్థితి. అంటే ఏంటి, congress అనేది కోర్టు చెప్పడం వల్ల ఎన్నికలు పెడుతుంది కానీ లేకపోతే ఇది ఇంకా ఇంకా పొడిగిస్తుందా అనేది ఒకటి కూడా ఒక క్వశ్చన్ ఒకటి బయలుదేరింది. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇష్యూ అనేది ఒక దేశవ్యాప్తంగా చర్చకి వెళ్ళిపోయింది. న్యూఢిల్లీ వెళ్ళడం, అక్కడ ప్రదర్శన చేయడం, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు పార్టిసిపేట్ చేయడం, bjp ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకి ఇచ్చిన తర్వాతే స్థానిక ఎన్నికలు పెట్టడం అనేది అసంభవం. ఎందుకంటే హైకోర్టు డెడ్ లైన్ ఉంది. ఈ లోపు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టడం అనేది చాలా కష్టం. ఎందుకంటే దానికి ఎగ్నెస్ట్గా మనకి ఈ కేశవానంద భారతి కేసు అని, వామన్ రావు కేసు అని, తర్వాత ఇలా ఎన్నో ఎన్నో కేసులు ఉన్నాయి. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటకూడదు. కాబట్టి పైగా ఈ రిజర్వేషన్ అనేది స్టేట్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండదు, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలంటే ఇప్పుడు కుదరదు అన్నట్టు తెలిసింది. అందుకనే congress ప్రభుత్వం ఏం చేస్తుంది, స్టే స్టేట్లో ఇది పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్ర బీసీలకి ఇచ్చి ఎన్నికలకి వెళ్ళడానికి సిద్ధపడుతుంది అనేది మనకు సుస్పష్టంగా తెలిసిపోతుంది. ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో revanth reddy గారు మాట్లాడేది, congress పార్టీ మాట్లాడే విషయాలను బట్టి. కాబట్టి ఎన్నికలు అనేవి జరుగుతాయి. ఎప్పుడంటే ఈ సెప్టెంబర్ లాస్ట్ వీక్ కానీ అక్టోబర్లో ఈ జీహెచ్ఎంసీ ఎలక్షన్లో, జెడ్పీటీసీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. Over a period of time two two three మంత్స్లో జరుగుద్దండి, తప్పకుండా జరిగిద్ది. బట్ కారణం ఏంటంటే ఈ మీరు అడిగినట్టు ఇరవై నెలలు ఎందుకు పెట్టలేదు అంటే ఇవన్నీ కాలయాపన చేయడం, బీసీ రిజర్వేషన్ అని, ఇదని అదని, తర్వాత అప్పుడే అధికారంలోకి వచ్చాం కాబట్టి వెంటనే మేము నిర్వహించలేమని చెప్పడం. కాబట్టి ఇది ఒకటి. కాకపోతే ఇక్కడ ఒక విషయం అండి, దేశంలో అన్ని ఇప్పుడు స్థానిక ఎన్నికలకు సంబంధించి దేశంలో ఈ seventy third seventy fourth constitution amendment acts అమల్లోకి వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో పివి నరసింహరావు గారి టైంలో అమల్లోకి వచ్చినాయి. అప్పటి నుండి ఏ రాష్ట్రం కూడా స్థానిక ఎన్నికల్ని ఐదు సంవత్సరాలకు ఒక్కొక్కసారి నిర్వహించిన దాఖలు మన ఇండియాలోనే లేవు. కాబట్టి ఇరవై నెలలు లేట్ అయింది అనేది సహజమే. కానీ ఒక రకంగా చెప్పాలంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాల ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకి మనకి స్థానిక ఎన్నికలను పెట్టగలిగితేనే స్థానిక గాంధీ ఆశించిన స్థానిక ప్రజాస్వామ్యం అనేది, స్థానిక స్వయం పాలన అనేది నిర్ధారణ అవుతుంది. congress ఇప్పుడు గాంధీ పార్టీ కాబట్టి ఈ స్థానిక ఎన్నికల్లో స్వయం పాలన ఇచ్చే విధంగా ఇది నిర్వహించాలని, ఇప్పుడే నిర్వహించి మంచిగా ఎన్నికలు నిర్వహించాలని అందరూ కోరుకుంటున్నారు.